అందరికీ నమస్కారం. నిన్న ఒక అబద్ధాలు కోరు, ఒక నీతి నిజాయితీ నిబద్ధత లేని పల్నాడు నియోజకవర్గ వైసీపీ అధ్యక్షుడు, మాచర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి గురించి చాలా నీచంగా మాట్లాడాడు. అసలు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి నీకు ఎక్కడన్నా పొంతనుందా? నువ్వేంది, నీ బ్రతుకేంది, నీ చరిత్ర ఏంటి? అసలు ఎందులో పోటీ పడతావు నువ్వు లావు శ్రీకృష్ణదేవరాయలతోటి? ఆయన అభివృద్ధి కాముకుడు, ఎప్పుడూ అభివృద్ధి జరగాలి అనే విషయం మీద ఎంత ఫోకస్ అయినా పెట్టే వ్యక్తి. మీరేమో అవినీతి కబ్జాకారులు, ఎప్పుడు ఏమొస్తుందా దోచుకుందా అనేది మీ పార్టీ సిద్ధాంతం. అందుకే రాజకీయాల్లో ఉండాలి, సేవ చేయాలని ఒక ఆలోచనతోటి పార్టీలో అడుగుపెట్టినా వైసీపీ పార్టీలో ఉన్న పరిస్థితులన్నీ అవగతమైన తర్వాత మరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి జై కొట్టి వచ్చి ఈరోజు అత్యధిక మెజార్టీతోటి మరి నరసరావుపేట పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఇది ప్రజల తీర్పు.
పల్నాటి పులి, పేదల పాలిట పెన్నిది, గురజాల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ గోగుల వెంకట్రామిరెడ్డి, గోగుల లక్ష్మారెడ్డి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
అలవి కాని హామీలు ఇస్తున్నారు why NDA కూటమి ప్రభుత్వాన్ని, కూటమిని విమర్శిస్తున్నారు. మీ జగన్మోహన్ రెడ్డి హామీల గురించి చెప్పమంటావా, నీ హామీల గురించి చెప్పమంటావా? అమరావతి రాజధానిగా ఉంటుంది, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటానని చెప్పి అమరావతి ప్రజల్ని మోసం చేశావు. ఆ తర్వాత మరి పోలవరం రివర్స్ టెండరింగ్ పెట్టి పోలవరాన్ని నాశనం చేశావు. పోలవరం నిర్వాసితులకి నేను అధికారంలో రాగానే కాంపెన్సేషన్ మరి చెల్లిస్తానని చెప్పి వాళ్ళని మోసం చేశావు. వెలుగొండ ప్రాజెక్టు అత్యంత హాస్యాస్పదం అన్నమాట, అత్యంత మోసం అన్నమాట, రైతుల్ని మోసం చేసిన విధానం. ఎవడన్నా ట్రా ట్యాంకర్లతో నీళ్లు తోడి ప్రారంభోత్సవం చేసే సన్నాసి ఎవడన్నా ఉన్నాడా ఈ ప్రపంచంలో? ఆ ఘనత మీకు దక్కింది. ఇక రైతు పక్షపాతులు అని చెప్తాడు.
కృష్ణదేవరాయలు గారు మేము రైతుల గురించి ప్రస్త పట్టుకున్న ప్రస్తావించింది లేదంటే వాళ్ళ గురించి పట్టించుకున్నది లేదంట. మేము మొట్టమొదటి పని నాగార్జున సాగర్ మెయిన్ కెనాల్ని బాగు చేయడంతో పాటు మేజర్లు, మైనర్లు అన్నిటినీ, డ్రైన్స్ అన్నిటినీ కూడా శుభ్రం చేయించాం. మీ అందరినీ కూడా తీసుకెళ్లి చూపించాం. అంటే అది రైతులది కదా, రైతుల కోసం కదా చేసింది. నీ ఐదేళ్లలో నువ్వు, నీ పదిహేనేళ్లలో నువ్వు బిల్లులు చేసుకున్నావు తప్పితే ఏ రోజన్నా ఓ చెట్టు బీకిచ్చావా?
పల్నాటి పులి, పేదల పాలిట పెన్నిది, గురజాల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ గోగుల వెంకట్రామిరెడ్డి, గోగుల లక్ష్మారెడ్డి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
నిన్ననే మంత్రివర్గ సమావేశంలో నాగార్జున సాగర్ డ్యామ్ ప్రొటెక్షన్ వాళ్ళకు కూడా డబ్బులు కేటాయించారు, ఆమోదం తెలిపింది మంత్రివర్గం. నువ్వు రైతుల గురించి మాట్లాడుతావు. ఇక్కడ జొన్నలు పండించారని మాచర్ల మార్కెట్ యార్డ్లో, తెనాలిలో, గుంటూరు ప్రాంతాల్లో జొన్నలు కొనిచే కొను కొనుగోలు చేసి ఇక్కడ యార్డ్ నుంచి వాటిని ఇది చేసినట్టుగా రైతుల ఖాతాలో డబ్బులు తెచ్చుకొని మార్చుకున్న వ్యక్తివి నువ్వు. నీ సొంత గ్రామంలో జరివాగు దగ్గర నుంచి పైప్ లైన్లు వేసి అక్కడ ఒక కుంటని ప్రభుత్వ సొమ్ముతో ఏర్పాటు చేసి పంట కుంటని, దాని నుంచి గంటకి వెయ్యి రూపాయలు రైతులకు నీళ్లు అమ్ముకున్న వ్యక్తివి నువ్వు. ఇప్పుడు పోదాం రండి, నువ్వు రైతుల గురించి మాట్లాడతావా? వరికపూడిసెల ప్రాజెక్టు తీసుకురాకపోతే, ఎకరాకి నీళ్లు పాడించక పారించకపోతే రాజకీయ సన్యాసం చేస్తావన్న నువ్వు రైతుల గురించి మాట్లాడతావా? నేను ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్న నువ్వు రాజకీయాల గురించి ఈరోజు మాట్లాడుతా ఉన్నావు. నీతి నిజాయితీల గురించి శుద్ధులు చెప్తా ఉన్నావు నువ్వు నీ తమ్ముళ్ళు. రా, నేను పిలుస్తున్నాం నిన్ను కానీ శాసనసభ్యుడిగా మాచర్లకు మూడు సార్లు చేసావు, నువ్వు రా. నీ పదిహేను సంవత్సరాల్లో నువ్వేం అభివృద్ధి చేసావో మా పది నెలల్లో మేమేం నిధులు తీసుకొచ్చావో మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నాం.